BR9 TV Telugu news ఛానల్కి స్వాగతం. సాక్షి పత్రికపై పరువు నష్టం కేసులో విశాఖ కోర్టుకు హాజరైన మంత్రి నారా లోకేష్ ఈ కేసు విచారణ అక్టోబర్ 18కు వాయిదా వేశారు. ఆ తర్వాత పత్రికల వారితో మాట్లాడుతూ ప్రజా కోర్టులో తీర్పు వచ్చింది, ఇక రావాల్సింది విశాఖ కోర్టులోనే అని అన్నారు. ఆయన మాట్లాడుతూ విశాఖ కోర్టు నాకు సొంత ఖర్చులతోనే వచ్చాను, ఎటువంటి దుబారా లేదు అని పేర్కొన్నారు. సాక్షి పేపర్పై పరువు నష్టం కేసులో క్రాస్ ఎగ్జామినేషన్ కోసం గురువారం నాడు విశాఖపట్నం జిల్లా 12వ అదనపు న్యాయస్థానంలో మంత్రి హాజరయ్యారు. చిన్నబాబు చిరుతుంది 25 లక్షలు అండి పేరుతో సాక్షి పత్రిక 2019 అక్టోబర్ 25న అసత్య కథనం ప్రచురించింది. దీంతో అవాస్తవాలతో తన వ్యక్తిగత ప్రతిష్టను ఉద్దేశపూర్వకంగా దిగజార్చారు అని ఆయన సాక్షి పత్రికపై 75 లక్షలకు పరువు నష్ట దావం వేశారు.
బ్లూ. సో మన సో అందుకే సాక్షి అని మీ పేరేంటో చెప్పండి అబ్బా. నాయుడు గారు ఆయన సమాధానం చెప్పాలి. నాయుడు గారిని అడగండి. ఆ 26 రోజుల నుంచి ఆయన ప్రింట్ చేశాడు కదా, ఆ 26 రోజుల్లో ఒకే ఒక రోజు నేను విశాఖపట్నంలో ఉన్నా. సార్ చెప్పండి సార్, మన నాయుడు గారు అడగండి, నో ప్రాబ్లం. ఎస్, ఒక్క నిమిషం అమ్మా, నో ప్రాబ్లం, గుడ్ క్వశ్చన్. ఇంతముడు భయపడుతున్నావా? ఏం లేదు కదా. నేను రెడ్ బుక్ గురించి ఏం చెప్పానమ్మా పబ్లిక్ మీటింగ్ లో? ఏ అధికారులైతే చట్టాన్ని ఉల్లంఘించి ప్రజల్ని కార్యకర్తలు ఇబ్బంది పెట్టారో వాళ్ళు వదిలిపెట్టనన్నా. అంటే మీకు ఫండ్ చేసిన అధినేత పార్టీలో రాసలీలలు జరుగుతున్నాయి. నిన్న మొన్న అన్ని బయటకు వచ్చినాయి. అధికారులు కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నారని పాపం మేడం గారు వచ్చి చెప్పారు. అవన్నీ ఎంక్వైరీ చేయాలి కదా, చట్టాలు ఉల్లంఘిస్తే ఎంక్వైరీ చేస్తా, అది నా రెడ్ బుక్ లో ఉంది. ఎందుకు భయపడుతున్నారు అందరూ? నాది రాజారెడ్డి రాజ్యాంగం కాదు స్వామి. నన్ను ఆపేదానికి మీ ఇన్వెస్టర్ జగన్మోహన్ రెడ్డి గారు ఆనాడు జియో 1 తీసుకొచ్చాడు. ఆ రోజు చెప్పా, మడిచి ఎక్కడ పెడతావు పెట్టుకోపో అని. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు రాష్ట్రంలో ఎక్కడ తిరగండి వెళ్తున్నారు. Z+ category security ఇచ్చి మరి పంపిస్తున్నాం ఆయన్ని. ఇంకేం కావాలి ఆధారాలు నీకు?